Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ biyyam pindi karapusa. అచ్చంగా శనగపిండితో కాకుండా బియ్యం పిండితో ఇలా కారపూసని చేస్తే ఎక్స్ట్రా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది. పండగలప్పుడు తక్కువ టైంలో సింపుల్గా పిండి వంటలు చేసుకోవాలి అనిపించినప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ కారపూసని ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఈ రెసిపీ కోసం బౌల్లోకి అర కేజీ బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులో పావు కేజీ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ బౌల్తో 2 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు శనగపిండిని తీసుకున్నానండి. మీరు ఇంట్లో ఉండే ఏ బౌల్తో అయినా పిండిని కొలిచి తీసుకోవచ్చు. ఇందులో 2 టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్, ఇక్కడ నేను 1.5 టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేస్తున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వాముని ఇలా బాగా నలిపి వేసుకోవాలి. కావాలంటే మీరు కారాన్ని కంప్లీట్గా స్కిప్ చేసి వాముని గ్రైండ్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకొని బటర్ మొత్తం పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ప్లేస్లో మీరు 2 టేబుల్ స్పూన్ల వేడి నూనెని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా హాట్ వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ మనం బియ్యం పిండితో కారపూసని చేస్తున్నాము కాబట్టి ఇలా హాట్ వాటర్ని యాడ్ చేసుకుంటే karapusa క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. పిండిని మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండిని ఇలా చేతితో నొక్కి చూస్తే పిండి ఇలా బరుసుగా అనిపించాలి. పిండిని ఇలా కలుపుకుంటే మనం చేసుకునే karapusa అయినా జంతికలైనా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా పైనుండి ఇలా తడి కాటన్ క్లాత్తో కవర్ చేసుకోవాలి. మురుకుల గొట్టంలోకి ఇలా మీడియం సైజ్ హోల్స్ ఉన్న బిళ్ళని తీసుకొని మురుకుల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మీరు ఇంకా సన్న సేవ్ని చేసుకోవాలి అనుకుంటే వాముని తప్పకుండా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సరిపడా పిండిని ఇలా మురుకుల గొట్టంలో నింపుకున్న తరువాత ఇలా తడి కాటన్ క్లాత్పై చిన్న చిన్నగా కారపూసని ఒత్తుకోవాలి. కారపూసని డైరెక్ట్గా ఆయిల్లో వేసినప్పుడు చేతికి వేడి తగులుతుంది కదా, అలాంటప్పుడు ఇలా కాటన్ క్లాత్పై కారపూసని ఒత్తుకుంటే చాలా ఈజీగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా 2 వాయిలకి సరిపడా కారపూసని ఒత్తుకుంటే చాలండి. మరీ ఎక్కువ కారపూసని చేసుకున్నా karapusa గాలికి ఆరిపోయి ఆయిల్లో వేసేటప్పుడు విరిగిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి.
karapusa ని తీసుకునేటప్పుడు క్లాత్ అడుగున ఒక చేతిని ఉంచి పైనుండి మరొక చేతిని పెట్టుకొని క్లాత్ని ఇలా రివర్స్లో అంటే karapusa చాలా ఈజీగా చేతిలోకి వస్తుంది. ఇలా తీసుకునే karapusa ని వేడివేడి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా 3 లేదా 4 karapusa లను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత karapusa ని నెమ్మదిగా మరొక వైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని చేసుకున్నట్టుగా బయటికి తీసుకోవాలి. ఇప్పుడు karapusa ని డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. karapusa ని ఇలా క్లాత్పై చేసుకోవడం మీకు కష్టంగా అనిపిస్తే చిన్న స్టీల్ ప్లేట్పై కానీ లేదా చిల్లున్న గరిటపై కానీ కొద్దిగా ఆయిల్ అప్లై చేసి karapusa ని ఒత్తుకోవచ్చు. ఇలా మీకు ఏ మెథడ్ ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్లో karapusa ని చేసుకోవచ్చు. ఇలాగే పిండి మొత్తాన్ని ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే biyyam pindi karapusa రెడీ. అచ్చంగా శనగపిండితో కాకుండా బియ్యం పిండితో కూడా ఇలా ఎక్స్ట్రా క్రిస్పీగా క్రంచీగా karapusa ని చేసుకోవచ్చు. ఈ karapusa చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.